Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన భార్యతో అమెరికాలో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. తన భార్య సురేఖతో కలిసి వ్యాలంటైన్స్ డే రోజు అమెరికా వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. పద్మవిభూషణ్ అవార్డుకి ఎంపికైనందుకు అమెరికాలో మెగాస్టార్ గారికి అక్కడి తెలుగువారు సన్మానం చేయనున్నారు. అలాగే అక్కడ ఓ పెళ్లికి కూడా హాజరైన విషయం తెలిసిందే. ఆ పెళ్లికి వెంకీమామ కూడా హాజరయ్యారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు అమెరికాలో ఓ పెళ్లికి వెళ్ళి అక్కడ దిగిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, నా ఫ్రెండ్ కుమారుడు కోనేరు తనయుడు కిరణ్ కుమార్ కిరేని వివాహం జరుపుకున్నారు. కొంత జంటను ఆశీర్వదించాం. ఈ హ్యాపీనెస్లో వెంకటేష్ కూడా తోడయ్యాడని ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అమెరికాలో వినిపిస్తున్న కుమార్ కోనేరు తనయుడి పెళ్లికి మెగాస్టార్ చిరంజీవి గారు సురేఖలతో పాటు వెంకటేష్, అల్లు అరవింద్, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ మరికొంతమంది ప్రముఖులు హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో చిరు షేర్ చేసిన ఫోటోలు వైరల్గా మారే ప్రస్తుతం. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారిని చూసేందుకు అమెరికాలోని తెలుగు వాళ్ళు ఎగబడ్డారట. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు హాజరైన పెళ్లి వేడుకకు భారీగా మెగా అభిమానులు, తెలుగు వాళ్ళు ఆ వేడుకలో మెగాస్టార్ గారికి చూడడానికి భారీగా తరలి వచ్చారట. ఒక్కసారిగా ప్రాంగణం మొత్తం మెగాస్టార్ మెగాస్టార్ అనే నినాదాలతో మారు మోగిందట. దీంతో ఈ క్రేజ్ను చూసి టోటల్ తెలుగు ఇండస్ట్రీ ఫుల్ షాక్లో ఉందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.